To friends. Pebbair తీసుకొచ్చినటువంటి రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఎవరా? కోదాడ, ఉయ్యాలవాడ మండలం, ఓర్వకల్ మండలం. ఎన్ని పనులు ఉంది ఇది? నాకు చూపిస్తారా పళ్ళ సార్? ఓకే ఓకే. మరి ఏం రేట్ చెప్తుంటాను ఇది? డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి సైజ్ ఎంత ఉంది? అరవై ఉంటుందా? ఓకే ఫ్రెండ్స్, మరి అరవై సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడే మరి డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తుండ్రు. మరి వీరి చిరునామా వచ్చేసి ఉయ్యాలవాడ గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారు. పేరేనా? ఏం పేరు? రైతు పేరు? షేక్ షావలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని అయితే సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పనా? తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది సున్నా ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు షేక్ షావలి గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి ఇది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. మరి అరవై సైజు వరకు ఉన్నటువంటి కోడే మనం పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మరి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఎవరైనా రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయదండి. ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటేనే మరి ఎవరినైతే సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.